మరి రైతులకు చెప్దాం ఇది ఎంత పలికిందో.
ఆరు పంటలు ఉంది, నలభై ఆరు వేలు పడింది.
అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఇరవై తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం మార్కెట్లో మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడి వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ గాను మరి ఎమ్మిగనూరు మార్కెట్లో రైతులు అయితే సేల్ చేయడం జరిగింది.
నేను నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలకు గాను మరి కొనుగోలు అయితే చేశారు. మీరేనా తీసుకున్నది? మీరేనా తీసుకున్నది? అమ్మినారా మీరు? అవునవునా. మనది ఎక్కడన్నా? ఎక్కడ మనది?
ఆడు
ఎక్కడ ఎక్కడ మనది? మీది ఎక్కడ?
నాది రామకృష్ణాపురం, కృష్ణగిరి మండలం రామకృష్ణాపురం.
కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, రామకృష్ణాపురం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారం మీరు?
రైతులే.
రైతులేనే. మరి ఏం సింగిల్గా ఉన్నాయి ఇది ఒకటి?
ఉంది, ఇంకోటి ఉంది.
ప్రస్తుతానికి వాళ్ళు ఒకటి తీసుకున్నారంటవా?
ఒకటి తీసుకో.
అవునవును. అరపల కూడా మంచిగా ఉందా భరోసా అయితే గెలనికి?
బాగుంది.
తన్ని
ఏమన్నా ఏమన్నా
రైట్ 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 ఆ మాట కరెక్ట్. అవునా ఫ్రెండ్స్, మరి చూసారు కదా కోడి అయితే ఈ విధంగా ఉంది. మరి కోడి రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ చేస్తాను క్లిక్ చేస్తూ. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పోయి మళ్ళీ వారం
వారిని
కొంచెం షెండు లూజ్ చేయి.
ముక్కులు కొంచెం పెరిగినట్టున్నది,
ఏ షెండు లూజ్ చేయి. షెండు బిర్యానీ నువ్వు కలపేసినావు. కొంచెం షెండు లూజు. ఏ కొంచెం షెండు లూజ్ చేయి.
టైట్ అయ్యేదే ముక్కుకి.
టైట్ అయిందని కనపడుతుంది. మీరు ఇట్లా యూట్యూబ్లో పెడతారు, ఇంట్లో కాడ జనాలు.
అదే.